నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఇండియా. ప్రస్తుతం క్రికెట్ అభిమానులంతా ఐపీఎల్ ఫీవర్తో ఊగిపోతున్నారు. మరో ఇరవై రోజుల పాటు ఐపీఎల్ నుండి సందడి కొనసాగుతుంది. అయితే ఆ తర్వాత అసలు సిసలు టీ ట్వంటీ క్రికెట్ మజా మొదలు కానుంది. అదే టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగు. ఈ ప్రతిష్టాత్మక టోర్నీ కోసం ఇప్పటికే భారత సెలెక్టర్లు టీమిండియాను ప్రకటించారు. రోహిత్ శర్మ కెప్టెన్సీలో పదిహేను మందితో కూడిన స్క్వాడ్ను ఎంపిక చేశారు. వీరితో పాటు మరో నాలుగు ప్లేయర్లను స్టాండ్ బైగా సెలెక్ట్ చేశారు. జూన్ రెండు నుంచి వెస్టిండీస్, అమెరికా సంయుక్త వేదికగా ఈ టోర్నీ జరగనుంది. జూన్ ఐదున టీమిండియా ఐర్లాండ్తో తమ తొలి మ్యాచ్ ఆడనుంది. కానీ టీ ట్వంటీ వరల్డ్ కప్లో అంతా ఎదురు చూస్తున్న match India versus Pakistan match. ఈ మ్యాచ్ జూన్ తొమ్మిదిన న్యూయార్క్లో జరగనుంది. ఈ మ్యాచ్ కోసం అమెరికా ఒక కొత్త క్రికెట్ స్టేడియాన్ని నిర్మిస్తున్న విషయం తెలిసిందే. టీ ట్వంటీ వరల్డ్ కప్ సమరంలో భారత్ పాక్ మధ్య మ్యాచ్ అంటే క్రికెట్ అభిమానులకు పండగానే చెప్పాలి. అయితే ఈ మ్యాచ్కి సంబంధించి ఓ ఆసక్తికర వార్త వైరల్ అవుతుంది. అదేంటంటే జూన్ తొమ్మిదిన జరిగే ఇండియా-పాకిస్థాన్ మ్యాచ్తో ఐపీఎల్లో sun Risers Hyderabad team cricket చేసిన రికార్డ్ బ్రేక్ అవుతుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఆర్సీబీతో జరిగిన మ్యాచ్లో SRH రెండు వందల ఎనభై ఏడు పరుగుల భారీ స్కోర్ సాధించిన విషయం తెలిసిందే. Travis Head, Abhishek Sharma, Heinrich Klaasen, Abdul సమద్లు చెలరేగడంతో ఐపీఎల్ హిస్టరీలోనే అత్యధిక స్కోర్ను SRH నమోదు చేసింది. అయితే ఈ రికార్డు ఇండియా-పాకిస్థాన్ మ్యాచ్తో తుడిచిపెట్టుకొని పోతుందని అంతా భావిస్తున్నారు. ఇది ఎలాగంటే ఇండియా-పాకిస్థాన్ మ్యాచ్లో జరగబోయే న్యూయార్క్ గ్రౌండ్ బౌండరీలు చాలా చిన్నగా ఉండటమే అందుకు కారణం. అరవై ఐదు డెబ్బై మీటర్ల బౌండరీలు మాత్రమే ఉండటంతో పాక్తో మ్యాచ్లో ఇండియా ముందుగా బ్యాటింగ్ చేస్తే pakistan బౌలింగ్ను రోహిత్ శర్మ, జైస్వాల్, కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్, రిషబ్ పంత్ చీల్చి చెండాడి సిక్సుల వర్షం కురిపించి మూడు వందల పరుగులు ఈజీగా చేస్తారని, దాంతో SRH రికార్డు బ్రేక్ అవుతుందని అంటున్నారు క్రికెట్ అభిమానులు. మరి ఇండియా-పాకిస్థాన్ మ్యాచ్ జరగబోయే న్యూయార్క్ గ్రౌండ్లో బౌండరీల దూరం మరీ తక్కువగా ఉండటంపై మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి.